ముందుగా మేషరాశి అండి. కష్టపడి సంపాదించేది రెండే రెండు, సులభంగా పోగొట్టేసేది పద్నాలుగు, చేతులు కట్టుకునేది ఐదుగురు, నీ బొంద అని నీ ముఖం మీదే అనేది ఏడుగురు. ఈ ఏడాది మేషరాశి వారిని శనిగారు సల్సా డ్యాన్సులు వేయించే సరసమైన సంవత్సరంగా ఉందండి. దానికి తోడు గురువు గారు కూడా కొంచెం గుర్రుగా ఉన్నందున ఈ బకరములు పోగేసేందుకంటే బయట తగలేసేదే ఎక్కువగా ఉంది సుమండి. ఇస్తున్నాయి కదా అని ఏ షాపుల్లోనూ అప్పులు చేయకూడదండి. అలాగే ఎవరైనా సరే మిమ్మల్ని అప్పడిగితే తీసుకున్నోడికి ప్రాణఖండం ఉంది అని చెప్పి తప్పించుకుంటే చాలా మంచిదండి. ఉద్యోగుల్ని బాసులు కాల్చుకు తింటే, వ్యాపారుల్ని అందరూ వేపుకు తింటారు. ఎలా చూసినా గ్రహాలన్నీ అల్లాడించి డీజే కొట్టించే సంవత్సరం కాబట్టి చేతులు కాలక ముందే హెల్త్ ఇన్సూరెన్స్లనే ఆకులు కట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఖాళీ ఉన్నప్పుడు దక్షిణామూర్తికి దండం పెట్టుకొని శనిగారికి పూజలు చేస్తే మంచిదండి.